Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమును బట్టి మీకు శుభవందనాలు. ఈ దినమున మరొక దైవజనుడు, విశ్వాస వీరుడైన జార్జ్ ముల్లర్ యొక్క జీవితాన్ని మీ ముందుకు తీసుకుని వచ్చాను. ఈ జార్జ్ ముల్లరు ఎంత విశ్వాస వీరుడంటే, ఎంత ప్రార్థనాపరుడంటే, ఆయన జీవితంలో యాభై వేల ప్రార్థనలకు జవాబు పొందినటువంటి విశ్వాస వీరుడు. అంతేకాదు, అనేకమైనటువంటి అనాథ శరణాలయాలు నడిపించి అనేక మందికి ఆహారం ఇచ్చి పోషించినటువంటి వాడు. అయితే ఆయన ప్రారంభ దినాల్లో అంత విశ్వాసం లేదు, ఆయన ప్రారంభ దినాల్లో అంత భక్తి కూడా లేదు. ఈయన ఆయన ఈయన జీవితం ఏంటంటే ఒక దొంగ, ఒక అబద్ధికుడు, ఒక త్రాగుబోతు, ఒక మోసగాడు. ఇలాంటి వాడు పదహారు సంవత్సరాలు వచ్చే సమయానికి ఆయన జైల్లోకి వెళ్ళాడు, అనేక దొంగతనాలు చేశాడు, తండ్రిని మోసం చేసేవాడు, సహోదరులు మోసం చేసేవాడు, అలాగున ఎన్నోమంది మోసం చేసి తన జీవితాన్ని పాడు చేసుకుని ఆయన త్రాగుతూ పేకాట ఆడుతూ తన జీవితాన్ని కొనసాగించాడు. అయితే ఈ ఈ జార్జ్ ముల్లర్కి ఒక బేటా అనే ఒక స్నేహితుడు ఉన్నాడు. వీడు ఇతను కూడా జార్జ్ ముల్లర్ లాగే అనేకమైన చెడు వ్యసనాలు కలిగి ఉన్నాడు. ఒకసారి ఈ బేటా అనే అతను జార్జ్ ముల్లర్ని ఒక క్రైస్తవ గృహకూడికి తీసుకుని వెళ్ళాడు. అక్కడ అక్కడ ఉన్నటువంటి ఒక బోధకుడు దేవుని వర్తమానం చెప్పి ముగించిన తర్వాత ఒక వ్యక్తిని ప్రార్థన చేయమని కోరాడు. ఆ వ్యక్తి మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ ఈ సంగతి చూసిన జార్జ్ ముల్లరు ఆశ్చర్యపోయాడు. ఏంటి, ఒక వ్యక్తి దేవునితో మాట్లాడవచ్చా అని చెప్పి పక్కవాడిని అడిగినప్పుడు పక్కవాడిని అన్నాడు, అతడు ప్రార్థన చేస్తున్నాడు, దేవునితో మాట్లాడుతున్నాడు అన్నప్పుడు ఆ రాత్రి ఇంటికి వచ్చేసాడు. ఆ రాత్రి ఇంటికి వచ్చి ఆయన మోకరించి ప్రార్థన చేశాడు. తన జీవితంలో చేసిన తప్పులన్నీ ఒప్పుకున్నాడు, కప్పుకొనలేదు, ఒప్పుకుని వాటిని విడిచిపెట్టాడు, కనికరం పొందాడు, మారుమనసు పొందాడు, రక్షణ పొందాడు. రక్షించబడినటువంటి ఈ వ్యక్తి నూతన జీవితంలోనికి ఆయన మార్చబడ్డాడు. కాబట్టి ఒక రోజున ఆయనకు డబ్బు అవసరం వచ్చి ఆయన ఎంతో విశ్వాసంతో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక దినాన్న ఆయన తలుపు గది శబ్దం వచ్చింది. శబ్దం వచ్చినప్పుడు తలుపు తీసినప్పుడు ఒక స్త్రీ వచ్చింది. ఒక స్త్రీ వచ్చి ఆయన్ని అడిగింది, అయ్యా జార్జ్ ముల్లర్ అంటే మీరేనా? అవునండి అన్న. అయితే ఇదిగో అని చెప్పి ఇరవై వేల పౌండ్లు పట్టుకొచ్చి ఇచ్చింది. ఎంతో అది చాలా విలువైన డబ్బు. ఆయన ఎందుకు దేని కొరకు ప్రార్థన చేస్తున్నాడంటే, కరపత్రికల కోసము, బైబిల్ కోసము, తర్వాత లిటరేచర్ కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన ప్రార్థన ముగియగానే ఆ స్త్రీ వచ్చి ఆ డబ్బులు ఇచ్చింది. అప్పుడు జార్జ్ ముల్లర్ గారు అన్నారు, ఇవి ఎందుకమ్మా, దేనికి వాడమంటావు అని అడిగినప్పుడు ఆ స్త్రీ చెప్పింది, అయ్యా బైబిల్ కొరకు, కరపత్రికల కొరకు ఇవి వాడండి అని చెప్పేసి వెళ్ళిపోయింది. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయన ప్రార్థన దేవుడు జవాబిచ్చాడు జవాబిచ్చాడు. తరువాత ఆయనకు ఒక ఆయనకు హృదయంలో గొప్ప భారం వచ్చింది. ఒక రోజున వాక్యం చదువుతూ ఉన్నాడు. ఏం చదువుతున్నాడంటే కీర్తనల గ్రంథము అరవై ఎనిమిది అధ్యాయము ఐదో వచనంలో ఒక మాట ఉంది. ఏంటంటే, దేవుడు తండ్రి లేని వారికి తండ్రి. చూడండి, అప్పుడు ఆలోచించాడు, ఈ లోకంలో చాలామంది ఉన్నారు, తండ్రి లేని వారు ఉన్నారు. కాబట్టి అనేక మంది తల్లిదండ్రులు లేని వారు ఉన్నారు, అనాథలుగా విడువబడ్డారు. కాబట్టి వీళ్ళందరినీ ఒక వాళ్ళకి ఆహారం ఇచ్చి పెంచి పోషించాలని దేవుడు గొప్ప భారం ఇచ్చాడు. ఆ భారం ఇచ్చినప్పుడు ఆయన ఏం చేయడం మొదలుపెట్టాడంటే ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. అయ్యా ఒక స్థలం కావాలి, అయ్యా నాకు ఇవి కావాలని ప్రార్థన చేశాడు. ఆయన ఏం దేని కొరకు ప్రార్థన చేశాడంటే ఒక ఐదు వేల పౌండ్ల కొరకు ప్రార్థన చేశాడు. తర్వాత ఒక ఇల్లు కోసం ప్రార్థన చేశాడు, సహాయకులు కావాలని ప్రార్థన చేశాడు, తర్వాత బట్టల కొరకు ప్రార్థన చేశాడు, తర్వాత పనిముట్లు వంటలు వండడానికి కావాల్సిన పనిముట్ల కోసం ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన విని దేవుడు గొప్ప విజయాన్ని ఇచ్చి అన్ని అక్కర్లు దేవుడు తీర్చాడు. అయితే ఇప్పుడు మరలా ఇంకొక భారం వచ్చింది. ఏంటంటే ఇంకా అనాథాశ్రయాలని ఇంకా పెంపొందించాలని చెప్పి ఏడు ఎకరాలు ఏడు ఎకరాల భూమి కొరకు ప్రార్థన చేశాడు. అంతేకాదు, ఆ భూమిలో మందిరం కట్టబడాలని, ఆ భూమిలో ఆ ఒక ఇల్లు కట్టబడాలని, పిల్లలకు వసతులు కావాలని ప్రార్థన చేసినప్పుడు ఆయన దేని కొరకు ప్రార్థన చేశాడంటే భూమి కొరకు, ఏడు ఎకరాల భూమి కొరకు, తర్వాత కాంట్రాక్ట్ కొరకు అంటే బిల్డింగ్ కట్టేవాడి కొరకు, తర్వాత డబ్బు కొరకు ప్రార్థన చేసినప్పుడు పని ఎక్కడ ఆగకుండా దేవుడు ఆయన ప్రార్థన జవాబిచ్చాడు. ఏడు కొండ ప్రాంతంలో ఏడు ఎకరాల భూమి దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. కాబట్టి తర్వాత ఒక ఇంజనీర్ వచ్చి, నేను స్వయంగా నేను ప్లాన్ వేసి దేన్ని మందిరాన్ని, తర్వాత ఈ యొక్క ఇల్లును కట్టి కట్టేంత వరకు నేను ఇక్కడే ఉండి మీకు సహాయం చేస్తానని చెప్పి మొత్తం పనంతా సంపూర్తి చేశాడు. దేవుడు కూడా గుప్పులిప్పి ఆయన అవసరాలన్నీ తీర్చాడు. అదంతా అయిపోయిన తర్వాత ఒక దినాన్న అన్నీ అయిపోయాయి. అయితే మరలా జార్జ్ ముల్లర్ గారు డీలా పడిపోయాడు. ఏంటంటే అన్నీ ఉన్నాయి కానీ పిల్లలు లేరు, పిల్లలు రాలేదు. కాబట్టి ఆయన ఇంకా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. చేస్తున్న దినాల్లో దేవుడు ఒక్కసారిగా మూడు వందల మంది పిల్లలను దేవుడు తీసుకొచ్చాడు. అలాగున ఆ పిల్లలను పెంచుతూ వాక్యములో అత్త వారిని విశ్వాసములో పెంచాడు. ఈ జార్జ్ ముల్లర్ గురించి ఏం చెప్తారంటే, ఒక రోజున ఆ పిల్లలకు ఆహారం అయిపోయింది, ఆహారం లేదు. వంట వండేవాడు వచ్చి, అయ్యా ఆహారం అయిపోయింది, పిల్లలకి ఏమి లేదన్నప్పుడు ఆయన ప్రార్థన చేస్తూనే ఆ పిల్ల ఆ పిల్లలకి ప్లేట్లు వండి అని చెప్పాడు. ప్లేట్లు ఇచ్చిన తర్వాత వంటవాడు మళ్ళీ వచ్చాడు. అయ్యా ప్లేట్లు ఇచ్చేసాను కాబట్టి ఆహారం కావాలన్నప్పుడు గ్లాసులు ఇవ్వు అన్నాడు. గ్లాసులు ఇచ్చేసిన తర్వాత అప్పుడు మళ్ళీ వచ్చి వంటవాడు, అయ్యా ఇచ్చేసాను, మరి ఇప్పుడు ఏం పెట్టాలి పిల్లలకి అన్నప్పుడు ఆ జార్జ్ ముల్లర్ గారు అన్నారు, ప్రార్థన చేసి కళ్ళు తెరకముందే మన నువ్వు వెళ్ళి మెయిన్ గేట్ ఓపెన్ చేయి అన్నాడు. అక్కడ ఓపెన్ చేసినప్పుడు ఒక పెద్ద లారీ అక్కడ ఆగింది. ఏంట్రా అని ఆగినప్పుడు ఆ లారీ డ్రైవర్ అడుగుతున్నాడు, అయ్యా జార్జ్ ముల్లర్ గారి యొక్క ఆ అనాథ ఆశ్రయం ఎక్కడా అన్నప్పుడు ఇదే అన్నప్పుడు ఇదిగో ఆహారం తీసుకొచ్చామన్నారు. ఏం జరిగిందంటే ఆ రాత్రి ఆ పట్టణంలో ఒక గొప్ప ధనవంతుడు గొప్ప విందు చేస్తానికి అనేక మంది ఆహారాన్ని చాలా ఆహారాన్ని సిద్ధపరిచాడు. అయితే అనివార్య కారణాల వల్ల ఆ పార్టీ ఆగిపోయింది, విందు ఆగిపోయింది. అప్పుడు ఈ ఆహారాన్ని ఏం చేయాలని ఆలోచిస్తున్నప్పుడు ఒకరు చెప్పారు, అయ్యా ఇక్కడ సమీపంలో జార్జ్ ముల్లర్ యొక్క ఆ అనాథ ఆశ్రయం ఉంది, పిల్లలు ఆహారంతో కావాలి, అక్కడ తీసుకుని వెళ్ళమన్నప్పుడు ఆయన ఎంతో త్వరితముగా తీసుకుని వచ్చాడు. అలాగున పిల్లలు సమృద్ధి అయిన ఆహారాన్ని తిన్నారు. ఇక్కడ ఈ యొక్క దైవజనుడు ఈ మిషనరీ యొక్క జీవితం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, జార్జ్ ముల్లర్ యొక్క ప్రార్థనలు అంగీకరించిన దేవుడు మన ప్రార్థనలు కూడా అంగీకరిస్తాడు. ఒక దొంగ, ఒక తాగుబోతు, ఒక అబద్ధికుడు, ఒక మోసగాడు దేవుని చేతి కిందకు వచ్చిన తర్వాత జీవితాన్ని అప్పగించుకున్నప్పుడు ఆయన గొప్ప విశ్వాస వీరుణ్ణి తయారు చేశాడు దేవుడు. ఇది దేవుడు నమ్మకత్వాన్ని బట్టి దేవుని వందనాలు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ జీవితం ద్వారా మనం కూడా పురుకొల్పబడిన వారమై జార్జ్ ముల్లర్ లాగా పరిచర్య చేసేటట్లుగా ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఆమేన్.